శివుడు విష్ణువు కొడుకుని మూడవ కన్ను తెరిచి భస్మం చేశాడు అని మీకు తెలుసా? పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలి అని ఆయన ప్రక్కనే కూర్చొని సేవలు చేసుకుంటూ ఉంటుంది. బ్రహ్మ వీళ్ళ ఇద్దరిని కలపాలి అని విష్ణువు కుమారుడు అయిన మన్మధుడి సహాయం తీసుకుంటాడు. మన్మధుడు తన భార్య రతీదేవితో కైలాసానికి వెళ్ళి తన ప్రేమ బాణాన్ని శివుడి ఛాతిపైన వదులుతాడు. ఎన్నో సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్న శివుడికి భంగం కలిగినందుకు కోపం వచ్చి ఎదురుగా ఎవరు ఉన్నారో కూడా చూడకుండా తన మూడవ కన్నును తెరుస్తాడు. అంతే, ఆ మూడవ కన్ను నుండి వచ్చిన వేడికి మన్మధుడు అక్కడికక్కడే భస్మం అయిపోతాడు. తన కళ్ళ ముందే తన భర్త మరణాన్ని చూసి కోపం మరియు బాధతో, నీ ప్రేమను కలపడానికి ఇక్కడకు వచ్చినందుకు నా భర్త ప్రాణాలు పోయాయి. నీకు శివుడితో వివాహం జరుగుతుంది, కానీ నీకు శివుడికి అసలు సంతానమే కలగదు. నీ కడుపు నుండి ఒక్క బిడ్డ కూడా జన్మించరు అని శపించి వెళ్ళిపోతుంది. పార్వతీదేవి బాధతో ఏడుస్తూ శివుడి వైపు చూస్తున్నా కూడా శివుడు చలనం లేకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఇక పార్వతీదేవి శివుడిని ఎలా పొందింది, శివపార్వతులు పెళ్లి చేసుకుంటారు, వీళ్ళకి మొదటి సంతానమైన కార్తికేయ స్వామి ఎలా జన్మించాడు అని తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please like our video and subscribe our channel for more videos.